Babu Babu side please. No
వాడే ఎటు వస్తుంది? అంత ముందుకే, అంత పైకి ఏమొద్దు, మళ్ళా మిగతా వాళ్ళు ఇబ్బంది పడుతుంది. ఏంది స్వామి మీరు?
మిగిలింది మిగిలింది రాండి వెనక్కి,
ఇంకా ముందుకే, అంత ముందుకే, ఎనికి ఎనికి
వెనక్కి రండి.
ఎనికి రా, మీ తలలు వస్తున్నాయి
ఈయన ఈయన ఏంది, ఏం పేరు ఈయన పేరు? వాళ్ళు వాళ్ళు తీసారు కదా ఈయన.
నానా.
శివ శివ వెనక్కి రండి శివ, ప్లీజ్ శివ, మీ వాళ్ళు అందరు తీస్తారు. ఫోటోగ్రాఫర్ కొంచెం వెనక్కి,
దయచేసి అందరూ కూర్చుందాం ప్లీజ్.
అబ్బా మీరు
కొంచెం కూర్చుందాం, కూర్చుందాం ప్లీజ్.
సెల్లు పక్కన పెట్టియా.
దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. కీర్తిశేషులు డాక్టర్ YS Rajasekhara Reddy గారి యొక్క డెబ్బై ఐదవ జయంతిని పురస్కరించుకుని ఇక్కడికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ప్రేమపూర్వక స్వాగతం తెలియజేస్తున్నాం. కళ్ళు మూసుకుని చిన్న ప్రార్థన చేసుకుని ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. అందరూ నిశ్శబ్దంగా ఉండండి ప్లీజ్.
మళ్ళీ పెంచకూడదు బంగారు, ఎట్లా ఎప్పుడే పెట్టాలా? అంత పైకి ఎందుకు మళ్ళా, వద్దులే మళ్ళా.
సర్వశక్తి మిక్కిలి కృపా కనికరములు కలిగిన మా ప్రభువా, నీకు స్తోత్రములు చెల్లిస్తున్నాం.
ఇదా మళ్ళా ఎట్లా నువ్వురా?
ఈ స్థలము మీది, సమయము మీరిచ్చినది, సమస్తము మీ వశములో ఉన్నది నాయన. నీ ప్రియకుమారుడు ఆప్తులు తరతరాలు జ్ఞాపకం ఉంచుకునేటువంటి నేస్తం కీర్తిశేషులు డాక్టర్ YS Rajasekhara Reddy గారిని జ్ఞాపకం చేసుకుంటూ నిన్ను స్తుతిస్తూ ఒక పాట పాడుకుందాం. భజన చేయుచు భక్త పాలక అనేటువంటి కీర్తన పాడుకుందాం. డెబ్బై తొమ్మిదవ పాట, పేజ్ నంబర్ నలభై ఆరు.
భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతింతు నీ నామమును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. వృజనములపై జయమునిచ్చిన విజయుడా నిన్ను వేడుకొందును. భజన చేయుచు భక్త పాలక ప్రస్తుతించు నీ నామమును. దివ్య పదవిని విడిచి నీవు దీనుడవై పుట్టినావు. భవ్యమైన బోధలెన్నో బాగుగా ధర నేర్పినావు, భజన చేయుచు భక్త పా
లూకా వన్ సెవెంటీన్. అతడు తండ్రుల హృదయములను పిల్లల తట్టునకును అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకును త్రిప్పి ప్రభువు కొరకు ఆయత్తపడియున్న ప్రజలను సిద్ధపరచుటకై ఏలియా యొక్క ఆత్మయు శక్తియు గలవాడై ఆయనకు ముందుగా వెళ్ళును గనుక నీకు సంతోషమును మహా ఆనందమును కలుగును. అతడు పుట్టినందున అనేకులు సంతోషింతురనెను. ప్రభునందు ప్రియులారా, మానవ జన్మ చాలా ఉత్తమమైనది అని చెప్తారు. ఎంతో పుణ్యం చేసుకుంటే తప్ప మానవ జన్మ దక్కదు అని కూడా మాట్లాడుతూ ఉంటుంది. కీర్తిశేషులు సాక్ష్యశేషులు అయినటువంటి శ్రీ YS Rajasekhara Reddy గారి విషయంలో పరిశీలిస్తే వారిది సంతోషకరమైన జన్మ. ఆ పుట్టుక చాలా సంతోషకరం. ఈరోజు ఈ సందర్భంగా నేను చెప్పే వాక్యం యొక్క అంశం ఏమిటంటే డిలైట్ఫుల్ బర్త్, సంతోషకరమైనటువంటి జన్మ. ఎందుకు? దానికి నాలుగు కారణాలు ఇక్కడ ఉన్నాయి. ఒక వ్యక్తి జన్మించటం, జీవించటం, మధ్యలో పని చేయటం, తన ప్రయాణాన్ని ముగించటం, ఈ నాలుగు ఘట్టాలు పరిశీలన చేస్తే వారిది సంతోషకరమైన జన్మ అనటానికి నాలుగు ప్రధాన కారణాలు కూడా ఉన్నాయి. మొదటి కారణం ఏమిటంటే అక్కడ ప్రభువు. మొదటి మొదటిగా వారు దేవుణ్ణి కలిగి జీవించారు. First of all God, the God. దేవుడు లేకుండా ఏదీ లేదు. సుఖ సంతోషాలకు కారణభూతుడు ఆయన, రక్షణకర్త, సృష్టికర్త, ఆదరణకర్త ఆయన. రాజశేఖర రెడ్డి గారి జీవితంలో దేవుణ్ణి ముందు పెట్టుకునేవారు ఆయన. ఆయన యొక్క వా ఎప్పుడు కూడా అంటే పరిశుద్ధత ఉన్న చోట ప్రభు నివసిస్తాడు, ప్రభు నివసించిన చోట ప్రజలందరూ ప్రహర్షిస్తారు. దేవుణ్ణి, దేవుని వాక్యాన్ని కలిగి ఆయన ముందుకు వెళ్ళేవారు. ఒకవేళ హృదయంలో దేవుడు ఉండి పని చేస్తే ఆ పని ఎలా ఉంటుందంటే ఖచ్చితంగా సత్ఫలితాన్ని ఇస్తుంది. ప్రజల హృదయాల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. దానికి కారణం ఆయన దేవునికి ప్రథమ ప్రాధాన్యతనిచ్చారు. దేవుని వాక్యము, దేవునికి ప్రార్థన చేయటం, ఇది సత్ఫలితాన్ని ఇస్తుంది. అందుకే వారిది సంతోషకరమైనటువంటి జన్మ. ఆయన లేకుండా నేను లేను, ఆయన ఇచ్చిన ఆయుష్కాలాన్ని నేను అనుభవిస్తున్నాను, ఆయన ఇచ్చినటువంటి ఆయుష్కాలంలో అనేకులకు నా చేతనైనంత సాయం చేస్తాననే ఉద్దేశం అన్నమాట మొదటి కారణం. మూడవ కారణం ఇక్కడ ఏముందంటే అవిధేయులను నీతిమంతుల జ్ఞానమును అనుసరించుటకు త్రిప్పుట.
ఎవరు అవిధేయులుగా ఉన్నారో వారు నీతిమంతుల జ్ఞానం వైపు త్రిప్పటానికి ఆయన జన్మించి ఉన్నారు. That means మూడవది ఏంటంటే అవేర్నెస్. ఉన్న వారిని మంచి పరిస్థితికి తీసుకొచ్చారు. పతనావస్థలో ఉన్న వారిని ప్రగతి వైపు నడిపించారు. కష్టంలో ఉన్న వారికి సుఖం ఈ విధంగా కలుగుతుంది అని ఆయన ముందుండి నడిపించారు, అవేర్నెస్ కలిగించారు. చాలా మందికి ఈరోజు అవగాహన తక్కువగా ఉంది. ఎందుకంటే అవేర్నెస్ కలిగించినప్పుడు, ఆ యొక్క పరిజ్ఞానం వచ్చినప్పుడు ప్రజలందరూ కూడా ప్రహర్షిస్తారు. వారి జీవితం డెబ్బై ఐదు వసంతాలు పూర్తయినాయి. సంతోషకరమైనటువంటి జన్మగా, మరపురాని మరువలేనటువంటి మహానేతగా, ఆ దేవుని ఆత్మయు శక్తియు కలిగి ఉండటం అంటే నాలుగో విషయం ఏమిటంటే డివోషనల్ డెడికేషన్, దైవిక సమర్పణ ఉంది ఆయనకి. ఒక పనికి నడుం బిగించారు అంటే వెనుకంజ వేయలేదు. అది ప్రజలకు మేలు చేసేదైతే ఎవరినీ లెక్క చేయలేదు. సత్ఫలితాన్ని ఇచ్చేదైతే ఎంతమంది సతాయించినా కూడా ఆయన ఆగలేదు. That is that the reason ఏమిటంటే డివోషనల్ డెడికేషన్, దైవికమైనటువంటి సమర్పణ. కమిట్మెంట్ కరెక్ట్ అయితే ఎలాంటి కన్వర్సేషన్స్ ఇంకేం ఉండవండి పిల్లలు. కన్వర్సేషన్స్ అదే ఉండదు. కమిట్మెంట్ అనేది కరెక్ట్గా చేసుకున్నారు ఆయన. ఆ డెడికేషన్, ఆ ప్రతిష్ఠించుకున్నారు. మంచి కొరకై నేను ముందు నిలబడతాను. అందుకనే వారికి సంతోషకరమైన జన్మ అంటున్నారు. ప్రజలను సిద్ధపరచుట, తను సిద్ధపడి అనేకులు సిద్ధపరచు.
ఎడల వెంకటము చూపును దయగల వారిపై.